సో ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి Royyapottu అనమాట. Royyapottu అనే కాదు, సీ ఫుడ్ మొత్తం అన్ని మిక్స్ అయి ఉంటుంది దీంట్లో. లైక్
కొద్దిగా వెనక్కి వెళ్ళిపోవాలి.
ఎలాగంటే Royyapottu, చిన్న చేప లేదా పెద్ద రొయ్య, ఇటువంటివన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి. సో నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే,
సో ఇక్కడ కనబడే వీడియోలో చూసారు కదండి, మనం Royyapottu అలాగే నత్తల పొట్టు వేయడం వల్ల ఎంత ఇష్టంగా అయితే కోడిపిల్ల అనేది తింటున్నాయో మీకు ఈ శాంపుల్ చూపిస్తాను.
సో ఎవరైతే ఓన్లీ లేయింగ్ ఎగ్స్ మీద బేస్ చేసుకుని పెంచుకోవాలనుకుంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్పగలను. ఎందుకంటే నేను రోజు మార్నింగ్ ఈవినింగ్ రోజు కూడా వీటికి ఇచ్చే ఫీడ్లో ఇది మిక్స్ చేసి ఖచ్చితంగా ఇస్తాను వాటికి. సో ఇవ్వడం వల్ల ఏంటంటే వాటికి ఇష్టంగాను తింటే ప్రోటీన్ కూడా అందుతుంది. సో ప్రోటీన్ అందడం వల్ల ఏంటంటే వాటికి ఫిజికల్ గాను ప్రోటీన్ అందుతుంది. సో మనం ఎగ్స్ లేయింగ్ వచ్చేసరికి పెట్టలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ప్రోటీన్ బాగా అంది, ఎగ్స్ కూడా బాగా పెడుతూ ఉంటాయి. సో నేను అలాగే చేస్తున్నాను. సో నాకు ఎంత లేదన్నా నాకు ఆల్మోస్ట్ ఒక 10 నుంచి ఒక 15 పెట్టల వరకే నాకు ఎగ్స్ లేయింగ్కి వచ్చాయి. సో అవి కూడా పర్ఫెక్ట్ గా బాగానే ఎగ్స్ అనేవి పెడుతున్నాయి. నాకు అట్లీస్ట్ ఎంత లేదన్నా రోజుకొచ్చి నాకు ఒక 5 నుంచి 5 to 8 maximum తగ్గకుండా అయితే ఎగ్స్ అయితే పెడతా ఉంటాయి నాకు. సో ఇప్పుడు కూడా నేను ఆ పెట్టిన ఎగ్స్ కూడా చూపిస్తాను నేను. సో ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి ప్రోటీన్ అనేది బాగా అందుతుంది సీ ఫుడ్ వల్ల. సో ఇది మేము మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక మనం ఇది సప్లై కూడా చేస్తాం. సో కానీ బల్క్ లో తీసుకోవాలి. సో బల్క్ లో తీసుకోవడం వల్ల ఏంటంటే, సో నేను అది కూడా చెప్పేది ఎవరికంటే, ఎవరైతే ఇలాగ ఓపెన్ ప్లేస్ లో పెట్టలు వదులుకుని లేయింగ్ ఎగ్స్ బేస్ చేసుకుని చేసుకోవాలనుకుంటారో వాటికైతే బెస్ట్ ఫీడ్ అని చెప్తాను. ఏదైతే వాళ్ళు అన్నంలో కానీ తవుడులో కానీ ఏదైతే కలుపుకుని పెట్టుకుంటారో అది దాంట్లో ఇది కలుపుకుని పెట్టుకోవడం వల్ల వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనే చెప్తాను. సో ఇప్పుడు పదండి, నేను ఎగ్స్ ఎన్ని ఎగ్స్ అయితే వచ్చో అవి కూడా చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, నేను వాటికి ఇచ్చే ఫీడ్లో తవుడు, చిగురు నూక, ఇంకోటి మొక్కజొన్న, అప్పుడప్పుడు మునగాకు, దాంతో పాటుగా ఇప్పుడు నేను మీకు ఏదైతే చూపించానో సీ ఫుడ్ అనేది ఇది కూడా మిక్స్ చేసి వాటికి పెడతా ఉంటాను.
కొద్దిగా
సో మిక్స్ చేసి పెడతా ఉంటాను. సో అయితే అవి ఖచ్చితంగా ఖాళీ చేసేస్తాయండి ట్రే. ఈ రోజు ఎలా ఉండడానికి కారణం ఏంటంటే, మీరు బయట చూస్తున్నారు కదా, బయట ఏంటంటే మనకి వర్షం పడడం వల్ల కోళ్ళన్నీ తడిసిపోయి కొద్దిగా ఫీడ్ అయితే సరిగ్గా తీసుకోలేదు. సో నేను అందరికీ ఏంటంటే చూస్తే గానీ నమ్మకం అనేది ఉండదు. సో ఇది కూడా నేను షార్ట్ వీడియో అనేది తీసి మీకు పెడతాను. సో ఇవి చాలా అయితే చాలా ఇష్టంగా తింటాయండి. సో దానివల్ల యూజ్ కూడా ఏంటంటే మీరు ఎగ్స్ కి పెంచుకునే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనే చెప్తాను. సో ఎందుకంటే కమర్షియల్ ఫీడ్ కి కమర్షియల్ ఫీడ్కి వెళ్ళేసరికి ఏంటంటే అవి హై కాస్ట్ ఉంటాయి. సో మీరు ఏదైతే తక్కువ ఖర్చులో ఈ ఫీడ్ పెట్టుకోవాలనుకుంటారో వాటిల్లో ఇది ఏదైతే సీ ఫుడ్ ఉందో ఇది కలిపి పెట్టుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో దీన్ని ఏంటంటే మీరు డైరెక్ట్ గానే కాకుండా దీన్ని పౌడర్లా చేసుకుని మెత్తగా లేదా బాగా డ్రై చేసుకుని పౌడర్లా చేసుకుని తౌడు చిగురునకు వాటిలో కలిపేసుకుని కూడా పెట్టుకోవచ్చండి. సో ఏంటంటే పౌడర్లో ఉంటుంది కాబట్టి అవి డైరెక్ట్గా తినేస్తూ ఉంటాయి. ఇవి ఏంటంటే లైక్ సీడ్ టైప్ ఉంటాయి కాబట్టి అంటే విత్తనాల్లాగా లేదంటే అవి డైరెక్ట్ ఇష్టంగా చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి. సో చూస్తున్నారు కదండి, చాలా ఇష్టంగా అయితే తింటాయి. సో నేను ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్తానండి. నేను ఇప్పుడు నాకు బయట కనిపించే పెట్టలు అన్నిట్లు కూడా నేను ఇదే వాడుతున్నాను, చాలా ఇష్టంగా తింటే దాంతోపాటు ఎగ్స్ కూడా బాగా లేచేస్తాయి. సో ఇప్పుడు అవి కూడా సో చూస్తున్నారు కదండి ఎగ్స్, ఇవన్నీ కూడా ఏంటంటే నాకు ఈ రోజు పెట్టినవే ఎగ్స్. సో దీంట్లో ఏంటంటే నేను ఏవైతే పేర్లు రాసి ఉంచానో అవి వచ్చి నాకు పందానికి సంబంధించిన ఎగ్స్ అన్నమాట. అంటే పందెం కోళ్ళు రెడీ చేసుకుంటారు కదా అవి. సో వాటికి కూడా పెడతా ఉంటాను. సో ఇవి వచ్చి నార్మల్ నాటుకోడి ఎగ్స్ అండి. సో చూస్తున్నారు కదా, వీటిలో అయితే ఎటువంటి మోసం దాకా అటువంటిది ఏముండదు. ఎందుకంటే మన కస్టమర్స్కి అందరికీ తెలుసు నేను సప్లై హైదరాబాద్, కడప, కర్నూలు ఇటువంటి ఏరియాస్లో కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటున్నాను. సో చూస్తున్నారు కదా, మీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయి కదండి ఈ రోజు పెట్టిన ఫ్రెష్ ఎగ్స్ అండి ఇవి. చూస్తున్నారు కదా, దీంట్లో ఎటువంటి ఇష్యూ అనేది లేదు. సో ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మన దగ్గర ఏంటంటే మనం ఇది సప్లై చేస్తాం, ఎవరికి ఎన్ని కేజీస్ కావాలన్నా లేదా వేరే వాళ్ళకి ఎన్ని టన్స్ కూడా అండి, ఓన్లీ not kgs అండి, టన్స్ లో కూడా ఎన్ని టన్స్ కావాలన్నా కూడా మేము సప్లై చేస్తాం. సో ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా ఇదే బిజినెస్ కాబట్టి. సో పౌల్ట్రీస్ మామూలు నాటుకోళ్ళకి సంబంధించే కదండి, ఎవరైతే పౌల్ట్రీస్ బాయిలర్ కోళ్ళు పెంచుకునే వాళ్ళు పౌల్ట్రీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే బాగా టన్స్ లో అవసరం. ఎందుకంటే అందరికీ తెలిసే ఉండి ఉంటది పౌల్ట్రీస్ రన్ చేసుకునే వాళ్ళు ఫిష్ వాడతారు లేదన్నది. సో మనం ఏంటంటే ఫిష్ కానివ్వండి లేదంటే మిక్సింగ్ క్రాబ్ కానివ్వండి, సో వాళ్ళకి నేను ఇది చెప్పగానే ఐడియా వచ్చేస్తుంది. ఎవరైతే పౌల్ట్రీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను ఇవి సప్లై కూడా చేయడం కూడా చేస్తానండి. సో నా కాంటాక్ట్ నెంబర్ కూడా దాని మీద ఆన్ స్క్రీన్ మీద ఇస్తాను. సో చూస్తున్నారు కదా, ఎగ్స్ కోసం అయితే బెస్ట్ అండ్ బెస్ట్ అని అయితే చెప్తాను నేను. సో దయచేసి మీ ఏరియాస్లో దొరికినా పర్లేదు, లేదా అందని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు కాల్ చేసి నాకు ఇన్ని టన్స్ కావాలని చెప్పి ఇలాగా చేస్తే కనుక నేను ఖచ్చితంగా శాంపుల్ అయితే పంపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ శాంపుల్ అనేది వాళ్ళకి వీడియో కానీ ఫొటోస్ కానీ పంపిస్తాను. సో నెక్స్ట్ వాళ్ళకి నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే మన దగ్గర ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆ ఫీడ్ అనేది. అంటే ఈ సీ ఫీడ్ అనేది చాలా రకాలుగా ఉంటుందండి. సో not only Royyapottu అనే కాదు, సో దాంతో పాటుగా మనం మిక్సింగ్ క్రాబ్ అనేది ఉంటుంది. సో అది కానీ అది పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే ఇదే కానివ్వండి డైరెక్ట్ పెట్టి ఇదైతే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, పౌడర్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో రకాలు ఉంటాయి అనమాట. సో అవి కూడా నేను మీకు తొందరలోనే ఎటువంటి రకాలు ఉంటే ఏ విధంగా యూస్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. సో దీనివల్ల అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి యూస్ చేసుకోవడానికి. సో సబ్స్క్రైబర్స్ ఏంటంటే పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, పందెం కోళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ, వీటికి ఏంటంటే ప్రోటీన్ ఈ టైంలో Sajju బాగా కోళ్ళకి Sajju బాగా వదులుతాయి కాబట్టి Sajju వదిలిన వాటికి ఇది పొట్టు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ప్రోటీన్ బాగా ఉంది, ఏక అనేది బాగా వస్తూ ఉంటుంది. సో ఇది యూస్ చేయడం వల్ల కూడా మీకు చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయి. సో వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you. So అందరూ కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.